హల్లెలూయా. ప్రభువును మన రక్షకుడునైనా ప్రభు అయిన యేసుక్రీస్తు నామున Vakya Jyothi Ministries తరపున, మా కుటుంబం తరపున మీకు అందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అసలు క్రిస్మస్ అంటే ఏంటి? క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధించడం, క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తుని ఆరాధించడం అనమాట. అయితే ఈ క్రీస్తుని ఆరాధించే విధానంలో మనం నిజముగా దేవుని యందు ఆనందించగలుగుతున్నామా? దేవుడు అంటున్నాడు, ధర్మశాస్త్ర గ్రంథంలో ఒక మాట చెప్తున్నాడు, ఏమని? నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనస్సుతోనూ పూర్ణ ఆత్మతోనూ నీవు ఆరాధించాలి, స్తుతించాలి అని చెప్తున్నాడు. అయితే మనం ఈ లోకంలో ఎంతవరకు, ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం ఎంతవరకు దేవుణ్ణి పూర్ణ మనస్సుతో ఆరాధించగలుగుతున్నాం, పూర్ణ ఆత్మతో ఆయన్ని కొనియాడగలుగుతున్నాం అనేది మనం ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. మనం ఎంతసేపు కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం అంటున్నాం, కానీ నిజమైన క్రిస్మస్ ఆరాధన క్రీస్తు ఎప్పుడైతే ఈ భూలోకంలో జన్మించారో అప్పుడే జరిగింది. అది నిజమైన క్రిస్మస్ ఆరాధన. ఎందుకు అంటే మహిమ స్వరూపిగా ఉన్న దేవుడు ఈ లోకానికి ఆయన తన్ను తాను తగ్గించుకుని రిక్తునిగా ఈ లోకానికి వచ్చాడు. వచ్చినప్పుడు ఒక దూత, గాబ్రియేలు దూత గొల్లల దగ్గరికి వచ్చి ఒక శుభవర్తమానం చెప్తుంది. ఒక దూత వచ్చి వారి మధ్య నిలిచినప్పుడు వారందరూ కూడా భయపడ్డారు. ఎందుకు అంటే ప్రభువు యొక్క మహిమ ఆ దూత మీద ప్రకాశించినందున వారందరూ కూడా ఆ వెలుగుని చూడలేక భయపడ్డారు. కానీ దూత అంటుంది, భయపడకుడి, నేను మీకందరికీ కూడా మిక్కిలి సంతోషకరమైన సువర్తమానం తెలియజేయడానికి మీ మధ్యకు వచ్చి ఉన్నాను. అదేంటి అంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు అని చెప్తున్నాడు. అయితే అక్కడ ఏంటి అంటే, ఎప్పుడైతే దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని చెప్పారో వెంటనే గొల్లల్లో ఉన్న భయమంతా కూడా పోయింది. ఎందుకు అంటే గొల్లలు అప్పటి వరకు కూడా ఎందరో ప్రవక్తలు అందరూ కూడా ఏం చేశారు, క్రీస్తుని గురించి ప్రకటిస్తూ వచ్చారు. కన్యగర్భమందు యెహోవా పుడతారు అని చెప్పి, అలాగే ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడినని యెషయా ప్రవక్త ద్వారా కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుందని చెప్పి యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడారు. అలాగే మీకా ప్రవక్త ద్వారా కూడా బెత్లెహేము ఎఫ్రాతా నీవు స్వల్ప గ్రామమైనను నీలో నుండి ఉద్భవించేవాడు అందరినీ ఏలబోవాడని చెప్పి మీకా ప్రవక్త ద్వారా కూడా చెప్పాడనమాట. అయితే ఈ ప్రవక్తల వచనాలన్నీ కూడా గొల్లలు తమ హృదయంలో భద్రపరుచుకుని యెహోవా కొరకు కనిపెడుతున్నారు. కనిపెట్టు వారికి ఆయన దొరికే దేవుడు అనమాట. దేవుడు అంటున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అంటున్నాడు. వెతికితే దొరికే దేవుడు కాబట్టి గొల్లలందరూ కూడా వెతుకుతూ ఉన్నారు. అందుకనే మొట్టమొదటిగా శుభవర్తమానం గొల్లలకి అందిందనమాట. వెంటనే వారు ఆ వర్తమానాన్ని విన్న తర్వాత ఒక్క దూతను చూసి భయపడిన గొల్లలు ఎప్పుడైతే దూత వచ్చి ఆ వర్తమానాన్ని చెప్పిందో వెంటనే పరలోక సైన్య సమూహం అంతా కూడా వచ్చినా వారు ఏమాత్రము కూడా భయపడలేదు. ఎందుకంటే నిజరక్షకుడు ఈ లోకానికి వచ్చాడు. తమ హృదయంలో నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారని వారికి తెలుసు కాబట్టి వెంటనే వారు ఏమాత్రము భయపడలేదు. వారు పరలోక సైన్య సమూహం అంటుంది ఏమని, సర్వోన్నతమైన స్థలములలో ఆయనకి మహిమయు భూమి మీద తనకిష్టులైన మనుషులకు సమాధానము కలుగునుగాక అని పాట పాడుతూ దేవుణ్ణి స్తుతించారు. ఆ పాటలో ఈ గొల్లలంతా కూడా తమను తాము మరిచిపోయి ఆయన్ని ఆరాధించారనమాట. వెతికిన వారికి దొరికే దేవుడు కాబట్టి గొల్లలకి ఆయన దొరికాడు. నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ హృదయంతో ఎప్పుడైతే దేవుడైన యెహోవాను మనం వెతుకుతామో ఆయన మనతో కలిసి జీవించే వ్యక్తి. అందుకని అంటున్నాడు, జయించు వానిని నాతో కూడా సింహాసనం మీద కూర్చుండనిచ్చెదను, అలాగే నేను అతనితోనూ అతను నాతోనూ కలిసి భోజనము చేయనిస్తాను అని చెప్పి దేవాది దేవుడు అంటున్నారు. అలాగే ఈ యొక్క క్రీస్తు జననాన్ని గురించి ఒక భూలోకంలో ఉన్న జనులు మాత్రమే కాదు, సర్వసృష్టి కూడా ఆయన యందు ఆనందించే విధంగా ఉంది. ఎందుకు అంటే ఎప్పుడైతే ఆయన జన్మించారో వెనువెంటనే ఒక క్రొత్త నక్షత్రం ఆకాశంలో ఉద్భవించింది. అది ఎలాంటి నక్షత్రం అంటే అప్పటి వరకు ఉన్న నక్షత్రాలన్నిటికన్నా కూడా ఎంతో మహిమ ప్రకాశంగా అది వెలిగే నక్షత్రం. అది ఏమాత్రము తన మహిమను కానీ తన యొక్క కాంతిని కోల్పోయే నక్షత్రం కాదు. ఆ నక్షత్రం ఎప్పుడైతే ఆకాశంలో కనబడిందో వెంటనే జ్ఞానులు ఏం చేశారో, ఆ నక్షత్రాన్ని ఏంటో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఈరోజు భూమి మీద ఒక వింత జరిగింది అని చెప్పి దానికోసం వాళ్ళు అన్వేషణ మొదలుపెట్టారు. ఎప్పుడైతే వారు అన్వేషించారో ఆ అన్వేషణలో వారికి ఒక నిజ సత్యం అనేది తెలిసింది. ఏంటి ఆ సత్యం అంటే, ఒక లోక రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్పి వెంటనే ఎప్పుడైతే వారికి ఆ తలంపు వచ్చిందో వారు ప్రయాణాన్ని మొదలుపెట్టారు. జ్ఞానులు తమ యొక్క అన్వేషణను కొనసాగిస్తూ ఉండగా తార వారికి దారి చూపిస్తూ ఉందన్నమాట. తార ఎప్పుడైతే వచ్చి ఆ బెత్లెహేం గ్రామంలో పశువుల పాక మీద నిలిచిందో వెంటనే జ్ఞానులు అత్యానంద భరితులై మరియను అలాగే ఆ శిశువును చూసి వారు అత్యానంద భరితులై వారికి సాగిలపడి నమస్కరించి పూజించి ఆయన్ని ఆరాధించారు. క్రీస్తుని ఆరాధించడం అంటే మనం ఇప్పుడు ఉన్న డీజే డ్యాన్స్లు లేకపోతే స్టెప్పులు కాదు. ఇప్పుడు ఏంటి అంటే క్రీస్తుని ఆరాధించడం. మనం ఉన్నది రెండవ రాకడ సమయంలో ఉన్నాం కాబట్టి ఆయన్ని ఆరాధించేవారు పూర్ణ మనస్సుతోనూ పూర్ణ ఆత్మతోనూ ఆరాధించాలి. ఎందుకు అంటే ఇప్పుడు రాబోయేది శ్రమల కాలం. ఈ శ్రమల కాలంలో క్రీస్తుని హత్తుకొని జీవించకపోతే నీవు నేను బ్రతకలేమన్నమాట. కాబట్టి క్రీస్తుని ఆరాధించడం, క్రిస్మస్ అంటే ఏ ఒక్క డిసెంబర్ 25వ తారీఖు మాత్రమే కాదు, ప్రతి దినము ప్రతి క్షణము కూడా క్రిస్మస్ మన హృదయంలో నిత్యము కూడా జరుగుతూనే ఉండాలి. అలాంటి క్రిస్మస్ ఆనందాన్ని మనం అందరము కూడా పొందుకుందాము గాక. ఆమేన్.